అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, స్వయంగా లక్ష్మీదేవే విష్ణువుతో చెప్పిన రహస్య Lakshmi స్థానాలైతే ఇవే అన్నమాట. ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సినవే కాబట్టి జాగ్రత్తగా విని అందరూ తెలుసుకోండి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి అధిదేవత. అయితే మన శాస్త్రాల ప్రకారం సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి విష్ణుమూర్తితో కొన్ని రహస్యాలను చెప్పింది అని వేదాలు చెబుతున్నాయి. అయితే లక్ష్మీదేవి ఎక్కడైతే కొలువై ఉంటుందో వాటిని Lakshmi స్థానాలు అంటారు. కాబట్టి హిందువులు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ స్థానాలను తెలుసుకోవాలి. లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. మరి ఆ విషయాలు ఏంటి, ఆ స్థానాలు ఏంటి అన్నీ కూడా మనం తెలుసుకుందాం. మనం స్త్రీలను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి వివాహమైన ఆడవాళ్ళు ఖచ్చితంగా చక్కగా అలంకరించుకొని మంచి వస్త్రాలను ధరించి ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటానని లక్ష్మీదేవి విష్ణువుతో వివరించింది. ఇక ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వివాహమైన ఆడవారు ఖచ్చితంగా ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో ఐశ్వర్యానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ఇక తులసి మొక్కను సాక్షాత్తు Lakshmi స్వరూపంగా విష్ణుప్రియగా భావిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా తులసి కోట ఉండాలని, ప్రతినిత్యం తులసి మాతను పూజించాలని పండితులు చెబుతున్నారు. ఇక ఈ తులసి మొక్క ఉన్న ఇళ్లలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆ ఇంట్లో పేదరికం తొలగిపోయి అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. ఇక మన హిందూ ధర్మంలో గోమాతకి చాలా ప్రాముఖ్యత ఉంది. గోవును అష్టైశ్వర్య స్వరూపిణిగా లక్ష్మీదేవి నివాసంగా భావిస్తారు. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. గోవు పాల్లో సరస్వతీదేవి, గోవు వెన్నెల లక్ష్మీదేవి, గోమూత్రంలో గంగాదేవి కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి గోవుని పూజించడం, గోవుకి ఆహారం అందించడం వల్ల సమస్త దేవతల అనుగ్రహంతో ధనధాన్యాలకు కొరత లేకుండా మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. అలానే మన శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఇంటి ద్వారాన్ని అదృష్ట ద్వారంగా, ఇంటి గడపని Lakshmi రూపంగా భావిస్తారు. ఎందుకంటే మన ఇంటి ప్రధాన ద్వారం గుండానే దేవతలు మన ఇంట్లోకి వస్తారు. కాబట్టి ఇంటి గుమ్మాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం, గడపలకి పసుపు రాయడం చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తామర పువ్వులు కూడా ఒకటి. ఇక తామర పూలతో లక్ష్మీదేవిని పూజించిన వారికి జీవితాంతం సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలానే తామర కాడ ఒత్తులతో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇక ఎంతో పవిత్రమైన మన పూజా గదిలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి పూజ గది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. పూజ గదిలో ఎండిపోయిన పువ్వులు ఉండకూడదు. మన పూజా మందిరంలో దైవారాధన జరిగే ప్రదేశంలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఎలాంటి ఆపదలు మీ ఇంటికి దరిచేరవు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి తెల్లని వస్తువులంటే చాలా ప్రీతికరమైనవి. ముఖ్యంగా పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు వస్తువులు Lakshmi కటాక్షానికి ప్రతీకలు.
కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి పాలతో చేసిన నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే మీ ఇంటిపై ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలానే మన శాస్త్రాల్లో బీరువాకి ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. కొన్ని ప్రాంతాల్లో బీరువాను లక్ష్మీదేవిగా భావించి బీరువాను కూడా పూజిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన బీరువాను శుభ్రంగా ఉంచుకోవాలి. బీరువాకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముఖ్యంగా మీ బీరువా తలుపులపైన చిన్న స్వస్తిక్ గుర్తును వేయండి. మీ బీరువాలో పుష్కలంగా డబ్బులు ఉండాలి అంటే పూజించిన పసుపు కుంకుమలు అలానే గోమతి చక్రాలను బీరువాలో పెట్టండి. మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా వృద్ధి చెంది విశేషమైన ధనలాభం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఇక కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. కుంకుమ అంటేనే లక్ష్మీదేవి రూపం. అయితే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా కుంకుమ భరణి ఉండాలి. కుంకుమ భరణిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కుంకుమని ధరించడం వల్ల Lakshmi kataksham అలానే సౌభాగ్యం ఉంటుంది అని నమ్మకం. పాల సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. కాబట్టి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పాలు కూడా ఒకటి. ఒక చిన్న విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతి శుక్రవారం పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే ఆ ఇంట కనక వర్షం కురుస్తుంది. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. పచ్చకర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఒక పసుపు వస్త్రంలో పచ్చకర్పూరాన్ని మూటకట్టి ఆ కర్పూరం మూటను మీ పూజ గదిలో పెట్టుకుని ప్రతిరోజు ధూపం వేయండి. ఇలా నెల రోజులు చేస్తే డబ్బు కష్టాలు అలానే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అదేవిధంగా ఏదైనా పౌర్ణమి రోజు మీ ఇంటి గుమ్మానికి పచ్చ కర్పూరం కట్టుకుంటే ఇంటి ఆదాయం పెరుగుతుంది. కర్పూరం పొడిని కుంకుమలో కలిపి ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇక అలానే మన ధర్మంలో తమలపాకులకు ఎంతో విశిష్టత ఉంది. తమలపాకు చివర్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో తమలపాకుల మాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ పూజకు విశేషమైన ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఇంటికి వచ్చిన ముత్తైదులకి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచిది. కొబ్బరికాయను శ్రీఫలం అంటారు. కొబ్బరికాయలో త్రిమూర్తులతో పాటు లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది. కాబట్టి ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి స్వరూపమే అన్నపూర్ణాదేవి. కాబట్టి లక్ష్మీదేవి నివసించే ముఖ్యమైన ప్రదేశాల్లో వంటగది కూడా ఒకటి. వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటే మీ ఇంట్లో ఆహారానికి కొరత ఏర్పడకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. ఇక ఎండు ఖర్జూర పండ్లంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఎండు ఖర్జూరాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి ఆర్థిక శ్రేయస్సు వృద్ధి చెందుతుంది. ఏ ఇంట్లో అయితే ఆడవారిని గౌరవిస్తారో, ఆడపిల్లలను సంతోషంగా ఉంచుతారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక Lakshmi రూపమైన ఆడపిల్లలను గౌరవిస్తేనే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఎప్పుడూ ఉంటాయి. ఆడపిల్లలు చిందులు వేయడం, కాళ్ళు ఊపుతూ ఉండడం అస్సలు చేయకూడదు. ఆడపిల్లలు కాళ్ళు ఊపితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది.
అలానే మీ ఆరోగ్యానికి కూడా అస్సలు మంచిది కాదు. సో ఇక మరి విన్నారు కదండి, శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణువుతో చెప్పిన రహస్య Lakshmi స్థానాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. కాబట్టి ఇవి తెలుసుకుని జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎప్పుడూ కూడా స్థిర నివాసం ఉండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.